Hi friends, welcome back to my channel. Friends, మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. ఎందుకైతే మేమంతా మా ఫ్యామిలీ తిరుపతికి వెళ్తున్నాం. సో మేమైతే నర్సాపూర్ స్పెషల్ ట్రైన్ బుక్ చేసామన్నమాట. స్పెషల్ ట్రైన్ అనేసి బుక్ చేస్తే మాకేమో సెవెన్ అవర్స్ డిలే అయింది. టెన్ థర్టీకి మార్నింగ్ టెన్ థర్టీకి ఉండే ట్రైన్ ఈవినింగ్ ఫోర్కి అయితే వచ్చిందన్నమాట. ఇది ఓన్లీ సాటర్డేస్ మాత్రమే ఉండేది. సో వీక్లీ వన్స్ మాత్రం ఉండే ట్రైన్. మేమేమో స్పెషల్ ట్రైన్ అని బుక్ చేస్తే సెవెన్ అవర్స్ డిలే అయింది. మేబీ ఇదే ఏమో స్పెషల్ స్పెషాలిటీ అంటే. సో మేమైతే ఫస్ట్ టైం బుక్ చేసుకున్నాం తెలియకుండా. సో మీరు మాత్రం ఈ నరసాపూర్ స్పెషల్ ట్రైన్ మాత్రం బుక్ చేసుకోకండి. ఇది ఎవ్రీ టైం ఇట్లే డిలే చేస్తుందంట.
From Visvesvaraya Terminal Bangalore to Narsapur Special Express will arrive shortly on platform number two. ಪ್ರಯಾಣಿಕರು ಗಮನಿಸಿ, ಗಾಡಿ ಸಂಖ್ಯೆ ಸೊನ್ನೆ ಏಳು ಒಂದು ಐದು ನಾಲ್ಕು ವಿಶ್ವೇಶ್ವರಯ್ಯ ಟರ್ಮಿನಲ್ ಬ್ಯಾಂಗ್ಳೂರಿಂದ ನರ್ಸಾಪುರ್ಗೆ ಹೋಗುವ ಸ್ಪೆಷಲ್ ಎಕ್ಸ್ಪ್ರೆಸ್ ಶೀಘ್ರದಲ್ಲಿ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಸಂಖ್ಯೆ ಎರಡರಲ್ಲಿ.
సో ఫైనల్లీ మా ట్రైన్ అయితే వస్తుంది. మా మమ్మీ అయితే చాలా అంటే చాలా అలిసిపోయిందన్నమాట. సో చూడండి, మా అది మా ట్రైనే వస్తుంది కదా. ఇప్పుడు ఎక్కేసి వెళ్ళాలి. ఇప్పుడు ఎక్కితే ఏ ఎంతసేపటికి దిగుతామో తెలీదు. సో ఎంతసేపటికి రీచ్ అయ్యామో చూపిస్తా చూడండి. మా మమ్మీ అయితే ఇక్కడ పాపం కూర్చొని సాలైపోయింది.
ఇప్పుడు వచ్చింది మా ట్రైన్. ఏం చేసేది, పొద్దుటి నుంచి కాసి కాసి కడుపు ఎండగాలిపోయి ట్రైన్ ఇప్పుడు వచ్చింది.
సో ఫైనల్లీ మేమైతే ట్రైన్ ఎక్కేసామన్నమాట. మా మమ్మీ అయితే అలిసిపోయి పనుకొనేసింది. చూడండి, ట్రైన్ మొత్తం చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే ఇన్ని అవర్స్ డిలే అయింది కాబట్టి చాలామంది ప్యాసింజర్స్ క్యాన్సిల్ చేసుకున్నారన్నమాట. సో మేమైతే కేఆర్పురం రైల్వే స్టేషన్లో ఎక్కింది ఫోర్ ఓ క్లాక్ అంటే. ఇక్కడ చూడండి, ఫైనల్లీ దిగేసాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే చూడండి, around eleven fifty sorry ten fifty అయింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దిగాల్సిండేది, మేమైతే నైట్ టెన్ ఫిఫ్టీకి దిగామన్నమాట చూడండి. సో ఇది వచ్చేసి రేణిగుంట స్టేషన్ అన్నమాట. అండ్ రేణిగుంట స్టేషన్ నుంచి మేమైతే తిరుపతికి వచ్చేసామన్నమాట. తిరుపతిలో దగ్గరలో ఉన్న రూమ్ అయితే బుక్ చేసుకున్నామన్నమాట. చూడండి, రూమ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది అనేసి. మేమైతే ఏసీ రూమ్ బుక్ చేసుకున్నామన్నమాట. సో ఏసీతో పాటు టీవీ కూడా ఉంటుంది. చూడండి, రూమ్ అయితే ఇలా ఉంటుంది.
సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మేము తిరుమలకి వెళ్ళి రూమ్ ఎలా బుక్ చేసుకున్నాము, అక్కడ ఎన్ని డేస్ స్టే అయినాము అనేసి అంతా డీటెయిల్గా చెప్తానన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఏది మిస్ అవ్వకండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం రండి. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా, వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. సో మేమైతే రూమ్కి రీచ్ అయ్యాలకు తినేసి పడుకునేందుకు నైట్ వన్ అయిందన్నమాట.
రూమ్కి ఇప్పుడు వచ్చినాము.
లైక్ చేయండి.
Please subscribe.
And next day around three o'clock అయితే మేము విష్ణు నివాసం దగ్గరికి వచ్చామన్నమాట. అక్కడ ఫ్రీ టోకన్స్ అయితే ఇస్తారు. మనం ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ టికెట్స్ బుక్ చేస్తాం కదా, సో అది ఈక్వల్స్ టు ఈ ఫ్రీ టికెట్స్ అన్నమాట. సో ఈ టికెట్స్ యూస్ఫుల్ ఏమంటే, మనం నార్మల్ ఫ్రీ దర్శనం పోతే అది ట్వెల్వ్ అవర్స్ అలా టైం చాలా ఎక్కువ అవుతుంది కదా. సో ఈ టికెట్స్ ద్వారా మనం సెవెన్ టు ఎయిట్ అవర్స్లోనే దర్శనం అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విష్ణు నివాసం వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది. సో రైల్వే స్టేషన్కి మీరు చాలా దగ్గరలోనే ఉంది. అండ్ ఇంకోటి శ్రీనివాస్ కాంప్లెక్స్ అన్నమాట. అది మీరు ఒకవేళ బస్సులో గిన వస్తే మీరు శ్రీనివాస్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఈ టోకెన్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చి భూదేవి కాంప్లెక్స్ ఉంది, అది వచ్చేసి అలిపిరి దగ్గర ఉంటుంది. సో ఇదైతే విష్ణు నివాసం అన్నమాట, చూడండి. అండ్ మీరు ఈ ఫ్రీ టోకన్స్ తీసుకోవాలంటే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో ఒక పర్సన్కి ఒక టికెటే అన్నమాట ఇచ్చేది. సో మీరు ఏమన్నా ఫ్యామిలీ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ మెంబర్స్ కూడా ఇక్కడికి రావాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు కెమెరాలో క్యాప్చర్ చేసేసి ఆధార్ కార్డ్ చెక్ చేసేసి ఒక టోకెన్ ఇస్తారన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే క్యూ అన్నమాట. అక్కడ గేట్ నుంచి ఎంట్రీ అయ్యగానే లెఫ్ట్లో ఈ క్యూ కనిపిస్తుంది మీకు. చూడండి, ఇలా లోపలికి వెళ్ళేదన్నమాట. సో ఇలా వెళ్ళేసి మా లక్ ఏమిటంటే కొంచెం రష్ అయితే చాలా తక్కువగా ఉన్నదన్నమాట. సో వచ్చిన టెన్ మినిట్స్ లోపే మాకైతే ఈ ఫ్రీ టికెట్స్ దొరికేశాయి. సో ఇక్కడ మనం ఎంట్రీ అయితే అటుపక్క మనకి ఎగ్జిట్ ఉంటుందన్నమాట. చూడండి, చూపిస్తాను కొంచెం ముందుకు వెళ్తే.
సో ఇక్కడైతే మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్ అక్కడి నుంచి రైల్వే స్టేషన్లో ఎక్కితే డైరెక్ట్ ఇక్కడ విష్ణు నివాసంకి వచ్చేస్తామన్నమాట. చూడండి, ఇవి డైరెక్ట్ స్టెప్స్ అక్కడి నుంచి. అండ్ టోకన్స్ అక్కడ క్యూ స్టార్ట్ అయితే ఇక్కడికి వస్తుందన్నమాట. సో ఇక్కడే లోపల మనకి స్కాన్ చేసేసి వాళ్ళ Aadhaar card, tokens, free tokens ఇస్తారన్నమాట. సో మాకైతే దర్శనానికి నెక్స్ట్ డే వన్ ఓ క్లాక్కి టై టికెట్స్ దొరికాయన్నమాట చూడండి. అండ్ మేమైతే టికెట్స్ తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. అండ్ నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ మార్నింగే ఇంకా తిరుమలకి వెళ్దామనేసి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ప్రతి పిల్లర్కి నామాలు అయితే ఉన్నాయి చూడండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి ఇవి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ డే మేము తిరుమలకి ఎలా వెళ్ళాము అండ్ మా దర్శనం ఏ టైం నుంచి ఎలా జరిగింది అని మొత్తం డీటెయిల్గా పెడతానన్నమాట. సో నెక్స్ట్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. సో నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends, we see you in the next video.